మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nandamuri ఫ్యామిలీ Nandamuri Family నుంచి మూడోతరం హీరోగా ఎంట్రీకి ఇచ్చిన ఎన్టీఆర్ తనదైన రీతిలో సినిమాలు చేస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లోనే వరుసగా మాస్ సినిమాలు చేస్తూ మాస్ లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ను ఏర్పాటు చేసుకున్నాడు. ఒక మొత్తానికైతే ఆయన చేసిన ప్రతి సినిమా కూడా అప్పట్లో ఒక పెను సంచలనంగా మారేది. ఇక ముఖ్యంగా Aadi Simhadri Aadi Simhadri సినిమాలు తనని ఓవర్ నైట్ లో స్టార్ హీరోగా మార్చాయి. ఇక ఈ సినిమాలు ఇచ్చిన సక్సెస్ తో తను ఎక్కడ తగ్గకుండా వరుస సినిమాలు చేస్తూ ముందుకు సాగాడు. ఇక అందులో భాగంగానే ఎన్నో వైవిధ్యమైన పాత్రలను కూడా పోషిస్తూ వచ్చాడు. మొదట్లో తను మాస్ హీరోగా చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే అప్పటికే వాళ్ల బాబాయ్ అయిన Balakrishna Balakrishna వరుసగా ఫ్యాక్షన్ సినిమాలు చేస్తూ మాస్ లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. తను కూడా అదే మాదిరిగా మాస్ లో మంచి గుర్తింపును సంపాదించుకోవాలనే లక్ష్యాన్ని పెట్టుకున్నాడు. కాబట్టి తను కూడా అదే రీతిలో వరుస సినిమాలు చేస్తూ ముందుకు దూసుకొచ్చాడు. ఇక మొత్తానికైతే తనను తాను స్టార్ హీరోగా మలుచుకున్నాడు. ఇక తన మొదట్లో మాస్ సినిమాలు చేయడం వల్ల ఆ తర్వాత ఎలాంటి సినిమాలు చేయాలో అర్థం కాక ఇష్టం వచ్చినట్టుగా సినిమాలను చేస్తూ తన మార్కెట్ ని భారీగా డౌన్ చేసుకున్నాడు. ఇక అలాంటి క్రమంలోనే తనకంటూ ఒక స్ట్రాటజీని మెయింటైన్ చేస్తూ డిఫరెంట్ వే లో కథలను ఎంచుకుంటూ ముందుకు సాగాడు. దానివల్లే ప్రస్తుతం ఆయనకు ఇప్పుడు మంచి సక్సెస్ లు వస్తున్నాయి. చూడాలి మరి ఎన్టీఆర్ ఫ్యూచర్ లో ఎన్ని శిఖరాలను అధిరోహిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.